నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23rd జనవరి 2024 సోమవారం, ఎర్లీ మార్నింగ్ రాత్రి 12 తర్వాత వీడియో చేస్తున్నా. నేను ఒక పెట్రోల్ పంపులో ఇప్పుడు డీజిల్ పోయించుకుంటున్నా. రాత్రి 12:30, 1 సమయంలో ఇద్దరు నా వెనకాల ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు. పాపం ఈ టైంలో కూడా 50 ఇయర్స్ ఎబో వాళ్ళ వయసు అయినా ఈ టైంలో కష్టపడి కుటుంబం కోసం ఇక్కడ వర్షం పడుతుంది, ప్లస్ చలి పెడుతుంది, దోమలు ఉన్నాయి, అయినా కానీ కుటుంబం కోసం ఇక్కడ రాత్రి నైట్ డ్యూటీ చేస్తారు. వాళ్ళ వయసుకు వాళ్ళు నైట్ డ్యూటీ చేయొద్దు, ఎందుకంటే 50 ప్లస్ వాళ్ళు అందరూ 50, 55, 60 ఆ ఏజ్ ఉన్న వాళ్ళకు రాత్రిపూట కొంచెం శరీరం సహకరించదు, ఎక్కువ రెస్ట్ తీసుకుంటే మంచిది. అయినా వాళ్ళు ఈ టైంలో పనిచేస్తారు. కానీ చాలామంది నాకు బాగా తాగిన తర్వాత రాత్రిలో కాల్స్ చేసి డిస్టర్బ్ చేస్తారు. వాళ్ళ కోసమే వీడియో చేస్తున్నా, కొంచెమన్నా ఉండాలి. బాగా తాగిన తర్వాత ఫోన్లు చేసి డిస్టర్బ్ చేసుడు, వీళ్ళని చూసి నేర్చుకోరు, ఇప్పటికైనా మారు. 25 నుంచి 35 వయసులోనే మనిషి ఏమైనా చేయగలుగుతాడు. 40 దాటిన తర్వాత శరీరం సహకరించది, బొక్కలు అరుగుతాయి, రకరకాల రోగాలు స్టార్ట్ అవుతాయి. ఏదన్నా ఉండగానే దీపం ఉండగానే ఇల్లు చదురుకోమని పెద్దలు చెప్తారు. మనకేమో జ్ఞానం లేదు, ఎవడు తాగిపి తాను ఎంబడి తిరుగుడు, ఆయనతో మొత్తం శరీరం అంతా ఖరాబ్ అయినాక పని చేస్తా అంటే ఎవడు దగ్గరికి రానియడు, ఎవడు 10 రూపాయల సాయం కూడా చేయడు. వయసులు ఉన్నప్పుడేమో ఆగకపోతే వయసు అయిపోయినాక అయ్యో బాంచనంటే రేపు మన వయసు ఉన్న వాళ్ళు కూడా మనకు చెప్పే పరిస్థితికి వస్తుంది. అందుకోసమే రీల్ చేసిన. నేను కరెక్ట్ అనిపిస్తే రీల్ షేర్ చేయరి, లేకుంటే వదిలేరు. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్.